Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఫెర్రీ గ్రామంలో సిపిఎం ఆధ్వర్యంలో గత తొమ్మిది రోజుల నుంచి వరద బాధితుల సహాయార్థం కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య స్మారక భోజన కేంద్రం ఫెర్రీ రామాలయం వద్ద ఇబ్రహీంపట్నంలో గాజులపేట, ప్రసాద్ నగర్ సెంటు స్థలాల్లో ఇసుకరేవు, దుర్గా కాలనీ, కొండపల్లి శాంతినగర్, ఇందిరమ్మ కాలనీలో సిపిఎం ఆధ్వర్యంలో భోజనాలు వందలాది మందికి ఏర్పాటు చేయడం జరిగింది. అనేక మంది దాతలు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినందుకు వారికి మా విప్లవ అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. విజయవాడ తర్వాత ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి, ఇందిరమ్మ కాలనీ, ఎస్టీ కాలనీ బాగా ముంపునకు గురయ్యాయని, విజయవాడ తరహా ఇబ్రహీంపట్నం మండలంలో వరద బాధితులకు ఆర్థిక సహకారం అందించాలని సిపిఎం ఇబ్రహీంపట్నం మండల కార్యదర్శి మహేష్ డిమాండ్ చేశారు. వరదలు తగ్గినా నేటికి పనులు లేక చాలా మంది పస్తులు ఉంటున్నారని, ఈ నేపథ్యంలోనే సిపిఎం భోజనాల కేంద్రాలు ఏర్పాటు చేసిందని, ప్రభుత్వం నిత్యావసర సరుకులు, బియ్యం ఇచ్చినా వండుకోవడానికి గ్యాస్ పొయ్యి లేక కట్టెలు దొరక్క ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే ఆర్థిక సహాయం అందించేందుకు ఏర్పాట్లు వేగవంతం చేయాలని కోరారు. చాలా మంది అద్దెకి ఉండే పరిస్థితి ఉందని, ఇక్కడ మండలం కాదని బయట మండలం వాళ్ళని వాళ్ళకి వరద సహాయం రాయట్లేదని, దీనిపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు. వరద బాధితులకు సాయం వందన పక్షంలో సిపిఎంగా వారికి అండగా నిలబడతామని తెలిపారు. కార్యక్రమంలో సిపిఎం ఇబ్రహీంపట్నం మండల కార్యదర్శి మహేష్, మండల కమిటీ సభ్యురాలు B Ramaseetha, Krishnamraju, A Kameswararao, Prasanna, Baburao, P Naga, Kanakalakshmi, P Mangamma, C H Sai, N Brahmani, R Padma, M Vijayalakshmi, O Bharathi, Sarala తదితరులు వంట ఏర్పాట్లు చేసి భోజనాలు వడ్డించడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఓకే ఓకే ఇది నువ్వు నువ్వు మాట్లాడింది వీళ్ళని మా అమ్మా కానీ దానా జాగ్రత్త నాన్న, నాన్న రా, జాగ్రత్త రండి.
సార్, ఎంతమందికి ఈరోజు భోజనాలు ఏర్పాటు చేయాలి?
రోజు గత తొమ్ ఇది తొమ్మిదో రోజు ఏర్పాటు చేసామండి భోజనాల ఏర్పాటు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య భోజన వరద బాధితుల సహాయార్థ భోజన కేంద్రం ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తొమ్మిదో రోజు ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతిరోజు ఇదే టెంట్లో మధ్యాహ్నం ప్రతిరోజు మధ్యాహ్నం నిర్వహిస్తున్నాం. ఐదు వందల మంది పైగా భోజనం చేస్తున్నారు.
ఈరోజు ఇక్కడ పనులు లేక పెర్రీ ప్రాంతం ఇది అంతా రామాలయం వీధి దగ్గర పెర్రీ కానీ దుర్గా కాలనీ కానీ ఇసుక రేవుల నుంచి కానీ వచ్చి ఇక్కడ భోజనం చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. చాలా మందికి వరదలు తగ్గినా సరే పనులు లేక తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఇసుక రేవులు పనిచేసుకునే డైలీ వేజెస్ కానీ ఇలా చాలా మంది ఉన్నారు. కూలీగా పనిచేసే వాళ్ళు, మహిళలు, వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ భోజనం చేస్తున్నారు. సిపిఎం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన టెంట్ లో ఈరోజు ఎంతో మంది దాతల సహకారంతో ఈ యొక్క టెంట్ తొమ్మిది రోజులుగా మేము నిర్వహిస్తా ఉన్నాము. అనేక మంది దాతలు మాకు సహకరించారు. ఈరోజు ప్రజలకి డైరెక్ట్ గా చాలా మంది ప్రభుత్వం ఒక నాలుగు రోజులు భోజనం ప్యాకెట్లు ఇచ్చింది, లేదా స్వచ్ఛంద సంస్థలు ప్యాకెట్లు ఇచ్చాయి. కానీ కొంచెం కొన్ని బాగున్నాయి, కొన్ని ప్యాకెట్లు ఓపెన్ చేస్తే స్మెల్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ చూసాం. కొన్ని చోట్ల అయితే ఆహారం కూడా అందని పరిస్థితి ఉంది. గాజులపేట కావచ్చు, లేదా ఇందిరమ్మ మన సెంటు పట్టాలకు సంబంధించిన పద్మనాభరావు గారి నగర్లో కావచ్చు, సెంటున్నర పట్టాల్లో కావచ్చు, చాలా మందికి లోతట్టు ప్రాంతాల్లో వాళ్ళకి భోజనాలు అందక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ భోజన కేంద్రాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. వండి వెంటనే వేడివేడిగా ఒక సాంబారు కూర భోజనం వండి వైట్ రైస్ వండి పెడతా ఉన్నాం. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి భోజనం చేసి బిర్యానీల కంటే ఇదే బాగుందని చెప్పి అభినందించి వెళ్ళడం జరుగుతుంది. ప్రభుత్వం వాళ్ళు నిత్యావసర సరుకులు ఇచ్చారు. ఇరవై ఐదు కేజీలు బియ్యం, ఉల్లిపాయలు, నూనె ఇలాంటి కొన్ని ఇచ్చారు. కానీ గ్యాస్ పొయ్యిలు తడిచిపోయి ఇంట్లో ఒక మనిషి బయటకు వచ్చారు తప్ప ఇల్లు మొత్తం తడిచిపోయింది. అది ఒక వస్తువు అనేది కాదు, గ్యాస్ బండ కానీ పొయ్యి కానీ ఇతరత్ర ఏవి కూడా పసుపు, ఉప్పు, కారం ఏమీ లేవు, అన్ని నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఇలా ఇబ్బందులు పడి వాళ్ళు వండుకోలేని పరిస్థితి కూడా కనిపించింది. ఈరోజు మొత్తం వరదల వల్ల పనులు కూడా లే లేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో సిపిఎం గా మేము టెంట్ ఏర్పాటు చేసి భోజనాలు అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ నియోజకవర్గంలో మొత్తం ఎన్ని చోట్ల మీరు ఏర్పాటు చేశారు మరి?
ఈ రోజు అంటే కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో రెండు చోట్ల ఏర్పాటు చేసామండి. ఒకటి ఇందిరమ్మ కాలనీ, అంటే బుడమేరు కట్టకే వంద అడుగుల దూరంలోనే మూడు గంటలు పడ్డాయి. ఆ ప్రాంతంలో ఇందిరమ్మ కాలనీ, అక్కడ కూడా ఏర్పాటు చేసాం. రోజుకు వెయ్యి మంది పైన అక్కడ కూడా ఆ భోజనాలు నిర్వహించడం జరిగింది. స్వచ్ఛందంగా వచ్చి భోజనాలు కూడా చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడే టెంట్ వేసాం. వాళ్లే స్వచ్ఛందంగా మహిళలు వచ్చి ఇక్కడ కావలసిన కూరగాయలు వాళ్ళే కోసుకున్నారు, భోజనాలు వాళ్ళే వండించుకున్న పరిస్థితి ఉంది. మాకు కూడా ఇక్కడ ఈ టెంట్ లో రామసీత గారు అని చెప్పి మా పార్టీ నాయకురాలు, అదేవిధంగా స్వచ్ఛంద కార్యకర్త, ఆమె స్వయంగా వచ్చి ఏమీ ఆశించకుండా భోజనాలు ఇక్కడ ఆ వండి వడ్డించడం అనేది జరుగుతుంది. చాలా మంది మహిళలు, ఇరవై ఐదు ముప్పై మంది మహిళలు వచ్చి కూరగాయలు కోసి ఆ వండి టయానికి ఇచ్చి వాళ్ళే వెళ్ళడం అనేది జరిగింది. ఇది మహిళలు ఏ ఒక్కరికి కూడా దాతలు ఇచ్చిన రూపాయి ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా ప్రజలందరికీ ఏదైతే వరద బాధితులు ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరికీ మేము భోజనాలు సప్లై అనేది డైరెక్ట్ గా టెంట్ ఏర్పాటు చేసి ఇవ్వడం అనేది జరిగిందండి.
మిత్రులారా, గత తొమ్మిది రోజులుగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ భోజన వరద బాధితుల భోజన సదుపాయ కార్యక్రమానికి ఈరోజు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరపున ఈరోజు ఈ భోజన సదుపాయం ఏర్పాటు చేశాం. ముఖ్యంగా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి వరదలు వచ్చిన ఒకటో తారీఖు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ప్రజల యొక్క జీవన ప్రమాణాల్లో ఎటువంటి మార్పు లేదు. ఇళ్లలోకి పూర్తిగా నీళ్లు వచ్చేసి వంట సామాగ్రి, గ్యాస్ పొయ్యిలు ఇవన్నీ తడిసిపోయి ఈ రోజుకి కూడా వంట చేసుకోలేని పరిస్థితిలో ఉన్న ప్రజల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ముందుకొచ్చింది. దాంట్లో భాగంగానే కేంద్ర ప్రభుత్వం దీన్ని వెంటనే తక్షణం నిధులు పదివేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయాలని, అదేవిధంగా కనీసం కుటుంబానికి ఇమ్మీడియట్ గా పాతిక వేల రూపాయల చొప్పున అందజేయాలని చెప్పి all India lawyers union demand చేస్తా ఉంది. కనీసం రాష్ట్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం ఆరు వేల ఎనిమిది వందల కోట్లు అంచనా వేసింది రాష్ట్ర ప్రభుత్వం, పదహారు వేల ఎనిమిది వందల ఆరు వేల ఎనిమిది వందల కోట్లు. దాన్ని కూడా కనీసం రిలీజ్ చేయకుండా ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం మేనమేషాలు లెక్క చేయకుండా వరద బాధితుల్ని ఆదుకోవాలి. ప్రభుత్వాలు మాటలు చెప్పినంత ఈజీగా చేతుల్లో లేవు. బాధితులంతా తేరుకోక నానా ఇబ్బందులు పడుతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వాలు వెంటనే తేరుకొని బాధితుల్ని రక్షించాలి, ఆదుకోవాలి. భవిష్యత్తులో ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి all India lawyers union demand చేస్తా ఉంది. బుడమేరు డైవర్షన్ ఛానల్ విషయంలో కానీ, అదేవిధంగా కరకట్టకి కట్టిన రిటైనింగ్ వాళ్ళు డ్యామేజ్ అయిన విషయంలో కానీ, వీటన్నిటిలో కూడా ప్రభుత్వం ముందు జాగ్రత్తగా తీసుకొని వాటిని సరిచేసి ప్రజలకి భవిష్యత్తులో ఈ వరద బాధ్యత బాధల నుండి గట్టెక్కించాలని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కోరుకుంటా ఉంది. Thank you.
ఈరోజు ఎక్కడ ఈ కార్యక్రమం భోజన కార్యక్రమం అయిపోయింది ఈ రోజు.
ఈ ఈ ఫెర్రీ గ్రామంలో ఈ రోజుతో చివరి రోజుగా ముగిస్తున్నాం. ఈ ఇప్పటికి తొమ్మిది రోజులుగా ఈ కార్యక్రమం సాగుతా ఉంది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్తే అండి. అందరికీ నమస్తే అండి. వరద బాధితుల ముంపుకు గురైనటువంటి ప్రాంతం ఫెర్రీ గ్రామం. అత్యధికంగా నష్టపోయినటువంటి మా ఫెర్రీ గ్రామ ప్రజలందరికీ కూడా ఈ రోజున వండుకోవడానికి ఇబ్బంది అయినటువంటి పరిస్థితులు, ఇంట్లో ఇటువంటి వరద గత నలభై సంవత్సరాలు ఎప్పుడు కనీవిని ఎరగనటువంటి రీతిలో వచ్చింది. అందరూ కూడా సర్వం కోల్పోయినటువంటి పరిస్థితి మాకు కనపడింది. అందుకని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మేమందరం కూడా, అలాగే మిగతా వారి సహకారం, స్వచ్ఛంద సేవా సంస్థలు, యూత్ ఫెడరేషన్ వారి సహకారంతో ఇక్కడ ఇబ్రహీంపట్నం ఫెర్రీ గ్రామం నందు ఈ వరద బాధితుల టెంట్ కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాతలు అనేక మంది ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా మేము చేయలేనటువంటి కార్యక్రమాన్ని మీరు ఎంతో దిగ్విజయంగా ప్రజలకు వేడివేడి అన్నం వండి వేస్ట్ కాకోకుండా శుభ్రంగా పెడుతున్నారు అని చెప్పేసి ప్రతి ఒక్క దాతలు కూడా ముందుకొచ్చారు. దానిలో భాగంగా ఎంత పెద్ద ఎత్తున దాదాపు ఐదు ఆరు వందల మందికి రోజుకి మేము ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరం కూడా కలిసి ఈ రోజున ఇక్కడ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున సొంతగా మేమందరం కూడా పొయ్యిలు ఏర్పాటు చేసుకుని, టెంట్ ఏర్పాటు చేసుకుని, వంట సామాన్ ఏర్పాటు చేసుకుని అందరికీ కూడా వండి వేడి వేడి అన్నము వడ్డించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు గాని, పురుషులు గాని, పిల్లలు గాని, వృద్ధులు గాని అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ టెంట్ లోకి వచ్చి అందరూ కూడా అమ్మా మీరు మంచి పని చేస్తున్నారు, అందరినీ కూడా ఈ రోజున ఆ ఈ ఆకలి బాధ నుంచి కాపాడారు ఈ నాలుగు రోజులైనా అని చెప్పేసి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. మేము ముఖ్యంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంటున్న చేస్తున్నాము. అత్యధిక వరద ముంపుకి గురైనటువంటి ప్రాంతం మా ఇబ్రహీంపట్నం కాబట్టి ఇబ్రహీంపట్నం గ్రామాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం ప్రతి అద్దెకున్నారా లేకపోతే సొంత ఇల్లు అనేటువంటి భేదభావం లేకోకుండా ప్రతి ఒక్కరిని కూడా ఆదుకొని, ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి, ఒక్క వస్తువు కూడా పనికిరానటువంటి పరిస్థితి. ప్రభుత్వము వాళ్ళందరికీ కూడా కాపాడ కాపాడి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి కూడా లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అందరూ కూడా చేతి వృత్తులు చేసుకున్నటువంటి వాళ్ళు, అలాగే వల వలలు పోయినటువంటి వాళ్ళు, పడవలు పోయినటువంటి వాళ్ళు, గేదెలు పోయినటువంటి వాళ్ళు, అలాగే ఆ గ్రామంలో అనేక మంది ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరినీ కూడా కనీసం నెలపాటుగా వాళ్ళందరినీ కూడా ఆ కాచి కాపాడాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము చంద్రబాబు నాయుడు గారికి మేము మా తరపున, మా ఫెర్రీ గ్రామం తరపున మా ఫెర్రీ గ్రామాన్ని ఒకసారి సందర్శించాలని చెప్పేసి మేము మా ఫెర్రీ గ్రామం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.